హాయ్, హలో ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. ఇది 2013 మోడల్ ఫియట్ లీనియా అండి. ఇది బండి టాప్ మోడల్. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. స్విఫ్ట్ ఇంజనే దీనికి వచ్చేది. ఈ మైలేజ్ కూడా 18 టు 20 వస్తుందండి మైలేజ్ పక్కా. ఇది క్వాలిటీ వెహికల్ అండి. బండి బాగుంటుంది, కారు చాలా బాగుంటుంది. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ముందర యోకోహామా వేశారు, యోకోహామా సీల్ టైర్లు. చూడండి టైర్లు కూడా. బండికి అయితే ఎటువంటి రిమార్క్ లేదు, ఏ పార్ట్ కూడా మారలేదు, ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. And alloy wheels, air bags, leather seat కవర్లు అన్నీ వస్తాయండి దీనికి కంపెనీ నుంచి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్, ఏ ప్రాబ్లం లేదండి. రిమార్క్ అయితే ఏం లేదు, చేయించుకునేది కూడా ఏం లేదు. బండి తీసుకోవాలా అమ్ముకోవాలి, ఇది సారీ తీసుకోవాలా తోలుకోవాలండి బండి. దీని ప్రైస్ విషయానికి వస్తే 2 ల్యాక్స్ చెప్తున్నానండి, ఒక 10-20 తగ్గచ్చు. ఇన్సూరెన్స్ కూడా ఇంకా 7 మంత్స్ ఉందండి ఇన్సూరెన్స్ కూడా. లొకేషన్ వచ్చి శ్రీ సత్య సాయి జిల్లా కదిరి, National Car Bazaar Kadiri. Insurance కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ఎక్సలెంట్ కూడా. ఇది సీట్ కవర్లు, బ్యాక్ సైడ్ సీట్ కవర్లు, రూఫింగ్ కూడా బాగుందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇది ఎయిర్ బ్యాగ్ ఒకటి, ఈతలు ఒకటి వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే ఫోన్ చేయగలరు. శ్రీ సత్య సాయి జిల్లా కదిరి అండి లొకేషన్, నేషనల్ కార్స్.